అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పిసినారి పాపన్న. ఒక గ్రామంలో గొప్ప ధనవంతుడు ఉండేవాడు. అతని పేరు ధర్మేంద్ర. పేరుకు తగినట్టుగానే అతడు ధర్మబద్ధంగా జీవించేవాడు. డబ్బే శాశ్వతం కాదు అని అనుకునేవాడు. ఇంటికి వచ్చిన ప్రతి వారికి కాదనకుండా లేదనకుండా దానం చేసేవాడు. అలా అతనికి గొప్ప దాత అన్న పేరు వచ్చింది. ఆ పక్క గ్రామంలోనే మరొక ధనవంతుడు ఉన్నాడు. అతని పేరు పాపన్న. అతడు ఎవరికి దాన ధర్మాలు చేసేవాడు కాదు. డబ్బు సంపాదించడమే ధ్యేయమని అనుకునేవాడు. అతడు అతన్ని అందరూ పిసినారి పాపన్న అని పిలుస్తుండేవాళ్ళు. ఈ పిసినారి పాపన్న ఊరు నుంచి కూడా ధర్మేంద్ర ఊరికి వచ్చి ధర్మేంద్రుడి దగ్గర దానాన్ని స్వీకరిస్తూ ఉండేవాళ్ళు. ఇలా చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా ఈ ధర్మేంద్ర వద్దకు వచ్చేది. వచ్చి, గొప్ప దాత, ఇలాంటి వాళ్ళకు ధనం ఉండాలి, ఉంటే పది మందికి ఉపయోగపడుతుంది, మహాప్రభు గొప్పోడు అని పొగుడుతూ పిసినారి పాపన్న తిడుతుండేవాళ్ళు. ఆ పిసినారి పాపన్నకి ఎంత ఉంటే ఏం లాభం, గాడిద సెంటలో పాలున్నట్టు ఏం ఉపయోగము అని అతని పిసినారితనాన్ని తిట్టేవాళ్ళు. ఇతని యొక్క దాతృత్వాన్ని మెచ్చుకునేవాళ్ళు. ఇలా పాపన్నకు కూడా తెలిసింది జనంలో తనకు చాలా చెడ్డ పేరు వచ్చింది అని. ఎలాగైనా సరే తన చెడ్డ పేరుని పోగొట్టుకోవాలనుకున్నాడు. అనుకొని తన వద్ద ఉన్నటువంటి నౌకర్ని, నమ్మకస్తుని పిలిచి, నాకున్న చెడ్డ పేరుని ఎలాగైనా తొలగించుకోవాలి, ఏం చేద్దాం చెప్పు అని అడిగిండు. ఏం చేస్తామయ్యా, రూపాయి ఖర్చు పెట్టరు, పిల్లికి బిచ్చం పెట్టరు, కాకికి ఎంగిలి చేత కాకిని కొట్టరు, అలాంటి మీకు చెడ్డ పేరు ఎలా పోతుంది, మంచి పేరు ఎలా వస్తుంది, అది అయ్యే పనేనా అన్నాడు. లేదు లేదు, ఎలాగైనా సరే నా చెడ్డ పేరు పోవాలి చెప్పు అన్నాడు. సరే అయ్యా, ఒక ఒక మాట చెప్తా వినండి, డబ్బు పోవద్దు, ఇటు మంచి పేరు రావాలి, చెడ్డ పేరు పోవాలి అంటే పక్కన ఉన్న ఊర్లో ఉన్నటువంటి ధర్మేంద్ర గొప్ప దాత ఉండగా ఆయన ఒకరోజు మన ఇంటికి భోజనానికి పిలవండి, ఆయన ఉన్న కొద్దిసేపట్లోనే నేను మారువేషాలు వేసుకొని మీ దగ్గరికి వస్తా, మీరు ఒక్కొక్కసారి వంద వరహాలు తక్కువ కాకుండా దానం చేయండి, అతను చూస్తాడు, చూసి అందరికి చెప్తాడనమాట. ఏ పిసినారి పాపన్న ఆయన ఏం చేయ డబ్బులు దానం చేయడం అనగానే లేదు అతను కూడా దానం చేస్తాడని చెప్తారు ప్రజలకి. మీ డబ్బు ఎక్కడ పోదు, నాకే ఇస్తారుగా మీరు, ఆ మూటలు తీసుకొచ్చి మళ్ళీ మీకే ఇస్తా. అలా అయితే ఆయన చెప్తే తప్ప జనం నమ్మరు, మీకున్న చెడ్డ పేరు పోదు, మంచి పేరు రాదు, ఆయన్ని మోసం చేయొచ్చు మనం ఈజీగా, ఆయన పిలవండి అని చెప్పి.
అలాగే అని చెప్పేసి ఒక పది పదిహేను వంద వరహాల మూటల్ని లెక్కబెట్టి మూట కట్టి పెట్టిండు. పెట్టి ధర్మేంద్ర వద్దకు పంపించిండు ఈ నౌకర్ని భోజనానికి రమ్మని చెప్పి. ఆయన ధర్మేంద్ర వద్దకు వెళ్ళి, అయ్యగారు, మా అయ్యగారు పాపన్న గారు రేపు భోజనానికి రమ్మని చెప్పిండు మిమ్మల్ని అని అడిగి చెప్పిండు. మీ అయ్యగారు ఎవరికీ మంచిలే ఇవ్వడట, అలాంటి ఆయన నన్ను భోజనానికి పిలవడం ఏంటి అన్నాడు. లేదయ్యా, మీరు అనుకున్నట్టు జనం అనుకున్నట్టు అతను అసలు పిసినారి కానే కాడు, గొప్ప గొప్ప దానాలు చేస్తాడు, కాకపోతే ఎవరికి తెలియనియడు, గుప్త దానాలు చేస్తాడు. ఒకసారి దానం చేసిండంటే వంద వరహాలకు తక్కువ ఉండదు, అలాంటి దానాలు ఎన్నో చేశాడు ఆయన. అలా వెయ్యి దానాలు పూర్తయినాయి. వెయ్యి దానాలు పూర్తి కాగానే శివాలయంలో శివునికి అభిషేకం చేయించి మీలాంటి వాళ్లకు ఎవరికైనా భోజనం పెట్టాలని బ్రాహ్మణుడు చెప్పాడట. చుట్టుపక్కల గ్రామాల్లో వెతికితే ఎవరు మంచోళ్ళు అంటే మీకంటే మంచివారు ఎవరు కనిపించలేదు, అందుకే ఆయన మిమ్మల్ని భోజనానికి పిలిచాడు అని చెప్పిండంట. ఓహో అవునా, అలాగే వస్తాలే అన్నాడు ధర్మేంద్ర. తెల్లారి ధర్మేంద్ర పాపన్న ఇంటికి వచ్చాడు. రాగానే పాపన్న ఎంతో సాదరంగా లోపలికి ఆహ్వానించి కుర్చేసి కూర్చోబెట్టి కాస్త మంచిళ్ళు ఇచ్చాడు. ఇక అన్నాడు ఇలా, మీరు ఒక్కరే వచ్చారా, మీతో పాటు నౌకరు ఎవరు రాలేదా అని. మా నౌకరికి మధ్యలో పనిపడింది, దిగాడు, కొద్దిసేపట్లో అతను వస్తాడులే అని చెప్పిండు ధర్మేంద్ర. ఈ పాపన్న నౌకరు పూజ సామాగ్రి జబ్బలో పెట్టుకొని, అయ్యా నేను శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించి ప్రసాదం తీసుకొని వస్తా అని చెప్పి వెళ్ళిండు. అలాగే అన్నాడు పాపన్న. అతను వెళ్ళే కొద్దిసేపటికి ఒక సాధువు వచ్చిండు దానమని. ముందే అనుకున్న ప్రకారంగా దానం చేయాలి కదా, వంద వరహాల మూట తీసుకుపోయి పాపన్న అతన్ని జోడులో వేసిండు. తర్వాత ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, తర్వాత ఒక బిచ్చగాడు వచ్చాడు, తర్వాత ఇక రకరకాల వేషాలలో పదిసార్లు వచ్చిండు. పదిసార్లు పది మూటలు వేసిండు పాపన్న. ఇక ఆ తర్వాత పాపన్న నౌకరు వచ్చాడు జబ్బ తీసుకొని. అయ్యా అభిషేకం ఇప్పుడే పూర్తయింది అని సరికొద్దిగా ప్రసాదం పెట్టిండు. పెట్టి ఆ జబ్బ తీసుకొని లోపలికి వెళ్ళిండు. ఈ పాప ఈ పాపన్న కూడా నౌకరు వెనకాల వెళ్ళిండు. వెళ్ళంగానే ఐదు మూటలు లెక్క చెప్పిండు, ఇచ్చిండనమాట. అదేంటి ఐదు మూటలు ఇస్తున్నావు, నేను వెయ్యి వెయ్యి వరహాలు దానం చేశాను, నువ్వు ఐదు మూటలు ఇస్తే ఐదు వందలేగా, ఇంకా ఐదు వందలు ఏమైనా అన్నాడు. నేను వచ్చిందే ఐదు సార్లు, నువ్వు పదిసార్లు ఎట్లా దానం చేస్తావు నాకు అని అన్నాడు నౌకరు. లేదు లేదు, నువ్వు పదిసార్లు వచ్చినావు, ఏదో ఉపాయం చెప్పమన్నందుకు నన్ను మోసం చేసినావు అని గట్టిగా అరిచిండు ఈ పాపన్న. ధర్మేంద్ర నవ్వుకుంటా లోపలికి వెళ్ళాడు. వెళ్ళి, మీ నౌకరంతా మోసగాడేం కాదు, అతను ఐదు సార్లే వచ్చినట్టున్నాడు, మిగతా ఐదు సార్లు మా ఓడు మా నౌకరు వచ్చాడో ఏమో కనుక్కుందాము, అతను కూడా ఏం మోసగాడు కాడు, డబ్బులు ఎత్తుకుని ఏం పోడు, నీ డబ్బులు నీకు వస్తాయిలే అన్నాడు. అంటుండగానే ఈ యొక్క ధర్మేంద్ర నౌకరు వచ్చి ఐదు మూటలు ఇచ్చిండు.
ఇంకా అలా ఇయ్యగానే ఇక పాపన్న వేసినటువంటి ఎత్తు ఏమైంది? చిత్తు అయిపోయింది. ఇక ముఖం ఎలా ఎలా పోయింది, ముఖం మార్చుకొని నేల తలకాయ వేసుకుండు. ఇలా అన్నాడు ధర్మేంద్ర, నువ్వు నన్ను మోసం చేద్దామని ఎత్తు వేస్తే తెలుసుకోలేనంత నేను తిక్కలో ఉన్న లెక్క పడ్డానా, తెలివి తక్కువ వాని లెక్క ఉన్నానా నేను? చేస్తే దానం చేయాలి, లేకుంటే ఊరుకోవాలి, ఇదేంటి విషయం అని మందలించాడు. ఇలా పాపన్న పిసినారి పాపన్న ఎత్తు వేస్తే ధర్మేంద్ర పై ఎత్తు వేసి అతని బండారాన్ని బయటపెట్టాడు. ఇది కథ. మరొక కథతో మళ్ళీ మీ ముందుంటాను.